హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే మార్నింగు బన్ను దోశ అయితే రెడీ చేసుకుందామండి. చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నామండి. ఈ గిన్నెకి ఈ గిన్నె నిండా కప్పు అయితే ఉప్మా రవ్వ అయితే మిక్సీ వేసుకుందాం. జార్లో పోసి ఇదైతే కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ అయితే వేసేసామండి. ఇలాగా మెత్తగా కాకుండా కొద్దిగా బరకుండేలాగా ఇలాగే అయితే వేసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు గిన్నెలో వేసేసుకుందాం. ఇదైతే గిన్నెలో ఇలా వేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పెరుగు అయితే వేసి కలుపుకుందాం. కొద్దిగా వాటర్ కూడా పోసి కలుపుతాం. ఇదైతే మొత్తం ఇలా కలిపామండి. ఇది కొంచెం సేపు మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే నాననిద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. కళాయి పెట్టేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాం అండి. ఏడెక్కింది కదా, కొన్ని పోపు గింజలు వేసుకుందాం. కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కొన్ని, కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి ఇవన్నీ ఇలా కొద్దిగా వేపుకుందాం దోరగా వేగేలాగా. ఇవన్నీ ఎలాగ కొంచెం కచ్చ పచ్చగా అయితే వేపుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేద్దాం.
ఇవైతే వేగినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది ముందుగా నానబెట్టిన పిండిలోకి ఇవన్నీ వేపుకున్నాం కదండి, ఇవన్నీ ఇందులో అయితే వేసేసుకుందాం. వీటిని అన్నీ ఇందులో కలిసిపోయేలాగా కలిపేసుకుందాం. ఇవన్నీ ఇలా పిండిలో కలిసిపోయేలాగా కలిపి పెట్టుకున్నామండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ పోసి కలుపుకుందాం. ఇవన్నీ కలిసిపోయేలాగా ఇలాగైతే కలిపేసుకున్నామండి. ఇదిగో ఇలాగుంటే సరిపోతుంది. ఇది కూడా అన్నీ వేసాం కదా, బాగా అన్నీ దీంట్లో పిండిలోకి దిగేలాగా రాసు అవన్నీ కొంచెంసేపు అయితే పది నిమిషాలు నాననిద్దాం. మూత పెట్టేసుకుందాం. పిండి అయితే నానిందండి. ఇప్పుడైతే కళాయి పెట్టేసుకొని బన్ను దోశలు అయితే వేసేసుకుందాం. కళాయి అయితే పెట్టేసుకున్నామండి. ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు పిండి వేసేసుకుందాం. మూత పెట్టేసి మూత అయితే పెట్టేసుకున్నాం. సిమ్లో ఉడకనిద్దాం. బన్ను దోశ అయితే ఇలాగ కాలిందండి. దీన్ని తిప్పుకుందాం. దోశ అయితే ఇలా కాలిందండి. ఇంకోటి వేసేసుకుందాం. మూత పెట్టేసి ఇది కూడా ఇలాగైతే కాలిందండి. ఇది మళ్ళీ తిప్పేసి ఇది కూడా అయితే బాగా కాలిందండి. దీన్ని కూడా తీసి ప్లేట్లో పెట్టేసుకో. ఇంతేనండి, స్పాంజీలాగా ఉండే బనదోశలు అయితే రెడీ అయిపోయినాయి. మార్నింగ్ బా ఏం చేయాలబ్బా, నిన్న పప్పు పోయలేదే దోశ అనుకున్నప్పుడు ఇంట్లో రవ్వ ఉంటే చాలండి, వెంటనే ఇలా కలిపేసుకొని వేసేసుకోవచ్చు. ఎంతో ఈజీగా అయిపోయి బన్ను దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో చూడండి ఎలా ఉడికిందో, మెత్తగా మొత్తం చాలా బాగా ఉడికిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.